హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు నిర్మల్ పట్టణంలోని నిమ్మల సామ్రాజ్యాన్ని సందర్శిద్దాం. అదిగో మీరు అక్కడ కనిపిస్తున్నది కొండపైన, అది అంతఃపుర నివాసం, నిమ్మనాయన అంతఃపుర నివాసం. ఇదిగో ఇక్కడ చూస్తున్నది ఈ కొండపైనే ఉంది. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. ఇంతవరకు ఎవరు చూపించని రహస్య గదుల్ని మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఇక్కడ అత్తాకోడళ్ళ బావి అనేది ఒకటి ఉంటుంది. ఆ అత్తాకోడళ్ళ బావిలో రహస్య గదులున్నాయి. అవి పూడుకుపోయాయి పూర్తిగా. అవన్నీ ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ అంతఃపుర నివాసం నిమ్మనాయుడు కాలంలో ప్రారంభమైతే ఆ తర్వాత జలపతిరావు గారు, తర్వాత శ్రీనివాసరావు గారు, తర్వాత కుంటి వెంకటరాయుడు గారు, ఆ తర్వాత ధ్వంస దీన్ని చాలా డెవలప్ చేశాడని కథనం ఉంది ఇక్కడ. ఈ అత్తాకోడళ్ళ బావి లోపల చాలా భయంకరంగా ఉంటుంది. గుహలున్నాయి సొరంగంలాగా. ఇక్కడ మీరు చూస్తున్న ద్వారం వెనక భాగంలో ఉన్నాయి ఆ గుహలన్నీ, ఆ రహస్య గదులన్నీ. ఈ కొండను ఇక్కడ లోకల్లో పింజరిగుట్ట అని పిలుస్తారు. ఈ ప్లేస్కు పింజరిగుట్ట అని పిలుస్తారు ఈ ప్లేస్. ఇదిగో ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతిరోజు నిత్య దీపారాధన వెలుగుతూనే ఉంది కొన్ని వందల సంవత్సరాలుగా. ఇక లోపలికి వెళ్దాం. ఇది అంతఃపుర నివాసం లోపల దాదాపు సుమారు 4 ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఇది. ఈ కొండ బయట నుండి చూస్తే అంత పెద్ద కనబడదు, కానీ పైకి వెళ్ళి చూస్తే మాత్రం 4 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో గ్రీనరీ ఇక్కడ. ఇవన్నీ కూలిన భవనాలు. దాదాపు 3 అంతస్తుల భవనం అంట ఇది. ఆ 3 అంతస్తుల భవనం ప్రస్తుతం నేలమట్టమైంది. ఎటు చూసిన భవనమే. ఈ 4 ఎకరాల విస్తీర్ణంలో ఎటు చూసినా కూలిన భవన శిథిలాలే కనిపిస్తాయి. ఇది చూడండి, ఇది శిథిలమైన భవంతి. ఈ గడ్డి కింద ఈ నేల భాగంలో అడుగు భాగంలో రహస్య గదులున్నాయి. అవన్నీ మూసుకుపోయాయి. అవి క్లియర్గా చూపిస్తాను మీకు. ఇక్కడ మీకు కనిపిస్తాయి కూలిన భవంతి కింద రహస్య గదులు ఉన్నాయని చెప్పేసి. ఈ భవంతి కింద చూడండి, ఎటు చూసినా కూలిపోయిన భవనాలే. ఈ భవనం పైనుండి చూస్తే నిర్మల్ పట్టణం మొత్తం కనిపిస్తుంది.
ఈ నివాస భవనం నిర్మల్ నడిబొడ్డునే ఉన్నా ఇక్కడికి వస్తే మాత్రం వణికిపోవాల్సిందే, అలా ఉంది ఇక్కడ పరిస్థితి. పిచ్చి మొక్కలతో నిండిపోయింది మొత్తం. ఎటు చూసినా రాళ్ళు రప్పలు, ఎటు చూసినా పిచ్చి మొక్కలతో ఇక్కడ వాతావరణం భయంకరంగా మారిపోయింది. ఈ రాజుల కాలంలో వీళ్ళ స్థావరాలు, వీళ్ళ నివాస భవంతులు కొండలపైన ఉండేలా చూసుకునేవాళ్ళు. ఎందుకంటే ఈ కొండపైన నుండి చూస్తే శత్రువులు వస్తే ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయి పారిపోవడం, లేకపోతే యుద్ధానికి సన్నద్ధం అవడము జరిపేవారు. అందుకే వీళ్ళ నివాస భవనాల్ని కొండలపైన ఏర్పాటు చేసుకునేవాళ్ళు. కొండలు లేదంటే సొరంగ మార్గాలు రెండు ఉంటాయి. ఒకటేమో లగ్జరీగా గడపడానికి కొండలు ఉపయోగిస్తే, భయపడి పారిపోవడానికి సొరంగ మార్గాలను ఉపయోగించేవాళ్ళు. ఇదిగో ఇదే అత్తాకోడళ్ళ బావి. ఈ బావి వెనకాల రహస్య గదులున్నాయి. అవి చూద్దాం ఇప్పుడు లోపలికి వెళ్ళి. లోపలికి వెళ్తే మాత్రం చాలా భయంకరంగా ఉంది, భయం వేస్తుంది. అయినా కూడా ధైర్యాన్ని కూడా తీసుకుని లోపలికి వెళ్ళి చూపించాను. చూద్దాం చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మెట్ల మార్గం ఉంది లోపల. ఈ గది లోపల మెట్ల మార్గం ఉంది. ఈ గదులు 3 అంతస్తుల్లో ఉన్నాయి ఇలాంటి ద్వారాలు. ఇది చూడండి, ఇవి మెట్లు. కానీ ఈ మెట్లు మాత్రం క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకో మరి. ఇవి దాదాపు అత్యవసర సమయాల్లో మాత్రం ఇవి తెరుస్తారు కావచ్చు. ఈ బావి వెనక భాగంలో, ఇప్పుడున్న ద్వారాల వెనక భాగంలో ప్రాంతం ఇది. ఇవన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి, అంటే ఆల్రెడీ పూడుకుపోయాయి. ఇది బయట బావి. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి బయట నుండి మెట్ల మార్గం ఉంది. లోపల మాత్రం రహస్యంగా గదులున్నాయి. ఆ గదులన్నీ పూడుకుపోయాయి అన్నీ ఆల్రెడీ మట్టితో. ఇది చూడండి, ఇవన్నీ ఈ ద్వారాలు 3 అంతస్తుల్లో ఉన్నాయి ఇలా. వీటి నుండి రహస్యపు గదులున్నాయి, గుప్తమైన గదులున్నాయి లోపల. ఇది చూడండి, ప్రతి దాంట్లోనూ మెట్లున్నాయి. ఆ మెట్లు మాత్రం క్లోజ్ చేస్తున్నాయి. మళ్ళీ ఈ మెట్ల మార్గాన్ని పెద్ద పెద్ద రాళ్లతో ప్యాకప్ చేశారు. అవి ఎమర్జెన్సీ సమయంలో ఆ రాళ్లను తీసేసి ఈ రహస్య మార్గాల ద్వారా, రహస్య ద్వారాల ద్వారా బయటకు వచ్చేవారు అనుకుంటాను. ఇది ఏదో ఒక సొరంగము. ఈ సొరంగం గుండా వెనక భాగానికి ద్వారం ఉందంట. ఈ బావి వెనక భాగంలోని భవంతి ఇది. ఇది మొత్తం కూలిపోయింది. ఈ కూలిపోయినా కూడా ఒక మెయిన్ ద్వారం ఇక్కడ మనకు చూడొచ్చు, మనం చూడొచ్చు.
ఇది చూడండి, ఇదంతా పడిపోయింది, మొత్తం పూడుకుపోయింది ఆ భవంతి మొత్తం. వెనక భాగంలోని ఈ ద్వారం చూడండి ఎలా ఉంది లోపలికి. ఇది ఓపెన్ చేస్తే ఆ లోపల ఉన్న రహస్య గదులు కూడా బయటపడే అవకాశం ఉంది. ఇదంతా ఓపెన్ చేస్తే ఇదంతా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ద్వారం దాదాపు 2 అంతస్తుల లోపల ఉంది. ఇది ఓపెన్ చేసి లోపలికి వెళ్తే ఖచ్చితంగా రహస్యపు గదులు బయటపడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నిమ్మల రాజ్యపు సౌధం, నిమ్మల రాజ్యంలోని రహస్యపు గదులు. ఇంకా పైకి వెళ్తే ఇక్కడ నాట్య మందిరం ఉంది. అది ఇప్పటికీ చెక్కు చెదరలేదు నాట్య మందిరం. అయితే ఈ నిమ్మల రాజ్యాన్ని స్థాపించింది నిమ్మనాయుడు అయితే దీన్ని ఎక్కువ డెవలప్ చేసింది మాత్రం ధ్వంస అని చెప్తారు. ఈ పెద్ద పెద్ద నిర్మాణాలన్నీ ధ్వంస నిర్మించాడని చెప్తారు. అలాగే జలపతిరావు గారు, శ్రీనివాసరావు గారు వీళ్ళు కూడా డెవలప్ చేసినప్పటికీ ధ్వంస పేరే ఎక్కువ వినిపిస్తుంటుంది. ఈ ధ్వంస కాలంలోనే తన సంపద మొత్తాన్ని ఈ బంగల్పేట్ సమీపంలో ఉన్న ఖజానా చెరువులో తన ఖజానా మొత్తాన్ని దాచిపెట్టాడని ఒక వదంతి మాత్రం ఉంది. అది నిజమో అబద్ధమో అది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ లొకేషన్కి వెళ్ళి చూద్దాం, ఆ ఖజానా చెరువుకి. అలాగే దాన్ని బంగారు చెరువు అని పిలుస్తారు, ప్లస్ ఖజానా చెరువు అని పిలుస్తారు. ఇదిగో ఇది మనం ఇప్పటివరకు చూసిన అత్తాకోడళ్ళ బావి ప్రదేశము. ఇక్కడ నుంచి కుడి భాగంలో ముందుకెళ్తే ఇక్కడ నాట్య మందిరం ఉంటుంది. ఈ నాట్య మందిరంలో రోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేవారంట. అది అక్కడ కనిపిస్తున్నది అదే నాట్య మందిరం. అది పైన స్లాబ్ పడిపోయింది కానీ పక్కన గోడలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇక్కడ నుండి ఈ అంతఃపుర నివాసం నుండి ఈ నిర్మల్లో ఉన్న ప్రతి గడుకు సొరంగ మార్గాల ద్వారా సైనికులు చేరుకునేలా రహస్య మార్గాలు ఉన్నాయంట. ఒకవేళ ఎవరైనా శత్రువులు దాడి చేసినట్లయితే అక్కడి నుంచి ఇక్కడికి సమాచారాన్ని చేరవేయడానికి ఆ గడుల నుండి రహస్య మార్గాల్ని ఏర్పాటు చేశారంట. మీరు ఇక్కడ ఈ కొండపైన చూస్తే అన్ని సొరంగ మార్గాలే ఉన్నాయి, అన్ని రహస్య మార్గాలే ఉన్నాయి. ఎటు చూసినా రాళ్లతో పేర్చి రహస్య మార్గాలను ఏర్పాటు చేశారు. ఈ కొండపైన కనిపిస్తున్నాయి కానీ బయట మాత్రం పూడుకుపోయాయి పూర్తిగా. అలాగే నిర్మల్ పట్టణానికి ఒక చైన్ గేట్ కూడా మీరు ఇప్పటికీ చూడొచ్చు. ఒక సైడ్లో ఉంది, ఒక సైడ్లో దిమ్మె ఇప్పటికీ ఉంది, ఒక సైడ్ ఏమో తీసేశారు. మొత్తం రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా ఒక సైడ్ తీసేస్తే మరో సైడ్ ఉంది. ఇదిగో ఇది చూడండి, ఇవన్నీ రహస్య మార్గాలు, ఇవన్నీ సొరంగ మార్గాలు. ఇటు చూడండి, ఎక్కడ చూసినా సొరంగ మార్గాలే.
ఇది చూడండి. అయితే ఈ కొండపైకి నీటిని మాత్రం, నీటి సరఫరా ఎలా అయ్యేదంటే అది ఎద్దులతో రాటు పద్ధతిలో ఇక్కడికి నీటిని చేర్చుకునేవారంట. పురాతన రాటు పద్ధతిలో ఆ నీటిని ఇలా రాళ్ల ద్వారా కాలువలు పేర్చి ఆ కాలువల ద్వారా మీదికి వచ్చేలా ఏర్పాటు చేసేవారంట. ఇది చూడండి, ఎటు చూసినా సొరంగాలే. చాలా వరకు నిధుల కోసం తవ్వకాలు జరిపారు ఈ సొరంగాల్లో. ఇది చూడండి, ఈ సొరంగాలన్నీ ఆ గడులలోకి మార్గాలు ఉన్నాయంట డైరెక్ట్గా. అలాగే ఇక్కడ నుంచి ఖజానా చెరువుకి కూడా రహస్య మార్గం ఉందని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. ఈ రహస్య మార్గం ద్వారా వెళ్ళి తన ఖజానాను అక్కడ దాచిపెట్టాడు ధ్వంసం అని చెప్పేసి చెప్తారు ఇక్కడ. ఇక్కడ ఈ కొండపైన 4 ఎకరాల విస్తీర్ణంలో ఇలా అన్ని సొరంగాలే ఉన్నాయి. ఎవరెక్కడున్నారో, ఎవరెక్కడ తలదాచుకున్నారు అనేది తెలియకుండా ఉంటుంది. చూడండి. అలాగే ఇక్కడ నిర్మల్ పట్టణంలోని ప్రతి కొండ, ప్రతి గుట్ట సైనిక స్థావరమే. ఇలా సైనిక స్థావరం లేని కొండ అనేది లేదు నిర్మల్ పట్టణంలో. చిన్నది కానీ పెద్దది కానీ వాటిని అన్నిటినీ, ఆ కొండలన్నిటినీ సైనిక స్థావరాలుగా మార్చేశారు ఆ కాలంలో. దాదాపు ప్రతి కొండపైన ఫిరంగులు ఉన్నాయి. ఇప్పటికీ ఫిరంగులు మనం చూడొచ్చు ఇక్కడ, పెద్ద పెద్ద ఫిరంగులను. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది బత్తీస్గఢ్. ఇది ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తున్నది బత్తీస్గఢ్. ఈ బత్తీస్గఢ్కి చెరువు కట్ట మధ్యలోంచి సొరంగ మార్గం ఉందంట. ఆ సొరంగాన్ని పేర్చారంట. పేర్చి దానిపైన చెరువు కట్టను ఏర్పాటు చేశారంట. దాని కింద నుండి రహస్య మార్గం ఉంది.
మనైన అంతఃపుర నివాసం నుండి రహస్య మార్గాలు ఇక్కడ నుండి దాదాపు అన్ని గడులకు మనకి ఇక్కడ నుండి సొరంగ మార్గాలు ఉన్నట్లు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే ఈ సొరంగ మార్గాలు ఒకటి తూర్పు దిక్కున ఉన్న బత్తీస్గఢ్కు వెళ్తే, రెండోది పశ్చిమ మార్గంలో ఉన్న ధర్మసాగర్ చెరువు వద్ద గాజుల్పేట్ వెళ్ళే మార్గంలో గజ్గఢ్ అని ఉంటుంది. ఆ గజ్గఢ్కు ఒక మార్గం ఉంది. ఆ తర్వాత ఇక్కడ నుండి శీతల మందిరం అని ఇప్పుడు ప్రస్తుత పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర శీతల మందిరం అని ఉంటుంది. దాన్నే అద్దాల మేడ అని కూడా పిలుస్తారు. అక్కడ నుంచి శీతల మందిరం నుండి శ్యామ్గఢ్కు రహస్య మార్గం ఉండేదంట. అక్కడి నుంచి అంటే శ్యామ్గఢ్ నుండి మళ్ళీ సోన్ వద్ద ఉన్న సోన్గఢ్కు రహస్య మార్గం ఉండేదంట. ఈ సోన్గఢ్ నుండి బాల్కొండ కిల్లా, అదే ఐలకొండ వరకు సొరంగ మార్గం ఉందని చెప్పేసి ఇక్కడ మనం చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఇది నిర్మల్ పట్టణ నడిబొడ్డున ఉన్న గొలుసుల దర్వాజా. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్ల పరిధిలో నిర్మల్ పట్టణం చుట్టూ గోడ ఉంది. ఆ గోడ పక్కనే పెద్ద కందకాన్ని తవ్వారు. ఈ కందకం గుండా శత్రువులు దాడి చేయకుండా మొసళ్ళను వదిలేవారంట.
అలాగే సైనికులకు స్థావరంగా కూడా ఆ గోడను పటిష్టంగా నిర్మించారు శత్రు దుర్భేద్యంగా. ఇదంతా బుర్జులు. నిర్మల్లో ఎటు చూసినా బుర్జులే కనిపిస్తాయి. ఇదిగో ఇదొక బుర్జు. ఎక్కడ చూసినా బుర్జులు, ఎక్కడ చూసినా ఫిరంగులు. ఇప్పటికీ ఫిరంగులు మిగిలే ఉన్నాయి ఆ స్థావరాల పైన, శత్రువుల సైనిక స్థావరాల పైన. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది నిర్మల్లోని ఖజానా చెరువు. ఆ ఖజానా చెరువు పక్కనే ఇది సైనిక స్థావరం కూడా మీరు చూడొచ్చు. ఈ ఖజానా చెరువులోనే మన ధ్వంస తన ఖజానా మొత్తాన్ని దాచిపెట్టాడని, రహస్య మార్గం గుండా వచ్చి తన ఖజానాను దాచిపెట్టాడని ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తారు. ఇప్పటికీ అది ప్రచారంలో ఉంది. ఇది చూడండి, ఇక్కడి వరకు ఈ గోడ నిర్మించారు. ఆ తర్వాత నీటిలో నుండి కూడా శత్రువులు దాడి చేయకుండా మధ్య మధ్యలో ఆ చెరువులోనే మధ్య మధ్యలో బురుజులు నిర్మించారు. ఆ బురుజుల్లో కూడా సైనికుల కాపలాగా ఉంచేవారంట. వాటిని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ ఖజానా చెరువులో కూడా సైనిక స్థావరం ఉంది, అది మీకు చూపిస్తాను. ఇది ఈ కొండ పైన, ఈ బురుజు పైన పెద్ద ఫిరంగి ఉంది. ఇది కురాన్పేట సమీపంలో ఉంటుంది.
ఇదిగో ఈ కొండపైనే, ఈ బురుజు పైనే పెద్ద ఫిరంగి ఉంది. ఇలాంటి ఫిరంగులు చాలా ఉన్నాయి ఇక్కడ నిర్మల్లో. పెద్ద పెద్ద ఫిరంగులు, ఒక్కొక్కటి టన్ను పైన ఉంటుంది. ఇదిగో ఇది కురాన్పేట సమీపంలోని ఓంకారేశ్వర ఆలయం. నిమ్మనాయుడు నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చాలా పటిష్టంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఈ కురాన్పేట సమీపంలోని ఈ ఆలయం పక్కనే ఖజానా చెరువు ఉంటుంది, బంగారు చెరువు. అదే దాన్ని బంగారు చెరువు అని పిలుస్తారు. ఈ ఆలయం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది నిమ్మనాయుడు వచ్చి ఇక్కడ దర్శించుకునేవాడంట. ఇక్కడి నుంచి ఖిల్లా గుట్ట పైకి సొరంగ మార్గం ఉందని చెప్పేసి అంటున్నారు ఇక్కడున్న బుర్జు ప్రాంతానికి. ఇదిగో ఇక్కడ చూస్తున్న చెరువు కట్ట, ఈ ఖజానా చెరువు కట్ట నుండి బత్తీస్గఢ్కు వెళ్ళేవారంట సైనికులు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్న బుర్జు ఖజానా చెరువులో ఉంది. ఈ బుర్జు పైన సైనికులు ఉండేవారని చెప్తున్నారు కాపలాగా. అలాగే ఈ బుర్జులోనే, ఈ బుర్జు కింది మార్గంలోనే ఖజానా మొత్తాన్ని దాచాడని కూడా మరో ప్రచారం ఉంది. ఇదిగో ఇక్కడ చెరువు ఎండింగ్లో ఎండ్ అయిన గోడ ఇక్కడ మళ్ళీ ఈ చెరువు ప్రారంభంలో మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఇక్కడ బొంగల్పేట సమీపంలో. ఇది చూడండి, ఈ బురుజు పైకి ఎక్కి చూద్దాం ఎలా ఉందో. ఈ బురుజు కిందే ఖజానా ఉందని చెప్పేసి ప్రచారం మాత్రం ఉంది. అక్కడ ఒక రెడ్ మార్క్ ఉంది. ఈ
ఒక ఆకారం ఉంది అక్కడ. దాని పాయింట్లో ఖజానా ఉంది అన్న ప్రచారం ఎక్కడైతే ఉందో, ఏ ప్లేస్లో అయితే ఖజానా దాచాడని చెప్తున్నారో అదే ప్రదేశంలో ఒక వింతైన ఆకారం ఉంది. రెడ్ మార్క్ పెట్టారు దానికి. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం లాగా కొంచెం కనిపిస్తుంది. ఇవన్నీ తుపాకుల గాయాలు గోడకు. చూడండి, తుపాకుల దెబ్బలకు తగిలిన హోల్స్ ఇవన్నీ, ఏర్పడిన హోల్స్ ఇవన్నీ చూడండి. ఇది ఖజానా చెరువు. ఇది చాలా లోతుగా ఉంటుందని చెప్తున్నారు. మరి 2-3 తాటి చెట్లైనా లోపలికి వెళ్ళిపోతాయని చెప్పేసి ఎంత పెద్ద కరువు వచ్చినా ఈ చెరువు ఎండదని ప్రచారంలో ఉంది. ఇక్కడ నుంచి చూస్తే బత్తీస్గఢ్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇవన్నీ తుపాకుల గాయాలు, ఇవన్నీ తుపాకులతో తగిలిన హోల్స్ ఇవన్నీ. అలాగే ఈ ఖజానా చెరువులో ధ్వంస గారు ఒక చేపకు బంగారు ముక్కుపుడక చేయించి ఇందులో వదిలేశాడని, అలా చేయించడం ద్వారా ఆ చేప బతికే ఉంటుందని, ఆ చేప బ్రతికినంత కాలం ఆ నిధి భద్రంగా ఉంటుందని చెప్పేసి మరొక కథనం ప్రచారంలో ఉంది. ఏది ఏమైనా ఈ ఖజానా చెరువు మాత్రం ఎండకపోవడం విచిత్రమే. ఎందుకంటే ఎంతటి కరువు వచ్చినా ఈ చెరువు మాత్రం ఎండిపోదంట. అంత భద్రంగా నిర్మించారు దీన్ని, అంత భద్రతతో. ఎందుకంటే ఇక్కడ గొలుసు కట్టు చెరువులు చాలా ఉన్నాయి. ఈ నిర్మల్ చుట్టూ అన్ని గొలుసు కట్టు చెరువులే. ఒక చెరువు నిండిన తర్వాత ఆ నీరు, మిగిలిన నీరు మరో చెరువులోకి వెళ్ళేలా ఇక్కడ పటిష్టంగా ఏర్పాటు చేశారు. చూడండి, ఇక్కడ రోజు చాలామంది వచ్చి చేపలు పట్టుకుంటారు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నది అవతల ఒడ్డున ఉన్న గోడ. ఇక్కడ నుంచి మళ్ళీ బంగాల్పేట నుంచి మళ్ళీ మొదలవుతుంది ఉత్తరం వైపున గోడ. ఈ గోడ గ్రేట్ వాల్ ఆఫ్ నిర్మల్ అనొచ్చు, అలా ఉంది గోడ మాత్రం. ఆ గోడకు ప్రతి చోట సైనికులు నిలబడి కాపలాగా కాసేవారంట. చూసారు ఎంత పటిష్టమైన భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారో. ఇంతటి ఘన చరిత్ర కలిగిన నిర్మల్ ఈ రోజున కనుమరుగైపోవడం మాత్రం చాలా బాధాకరం. ఇదిగో ఇది బంగల్పేటలో ఉన్న బుర్జులు ఇవన్నీ. బంగల్పేట ఉత్తరం వైపున బంగల్పేట. ఇదిగో ఈ గోడలు చూడండి, ఇవన్నీ చిన్న చిన్న బుర్జులు. వీటిపైన సైనికులు నిలబడి కాపలా కాసేవారంట. ఇవన్నీ చిన్న చిన్న సైనిక స్థావరాలు. ఈ బంగల్పేటలో కూడా పెద్ద గొలుసుల దర్వాజా ఉండేదంట. ఇదిగో ఇది కూడా గోడనే, ఈ నీటిలో ఉన్న గోడ.
వందల సంవత్సరాల క్రితం,
నీటిలో కూడా గోడ నిర్మించారు చూడండి. ఆ కాలంలో ఇంత పటిష్టంగా ఉంచి ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలైనా చెక్కు చెదరలేదు ఈ గోడ ఇప్పటికీ. ఇది ఖజానా చెరువులోని గోడనే.
ఇదిగో ఇక్కడ ఖజానా చెరువులో ఉన్న బుర్జు పైన ఉన్న మార్క్, ఈ రెడ్ మార్క్ ఏదైతే ఉందో ఆ సింబల్ నిధికి సింబల్గా చెప్తా ఉంటారు. ఇక్కడ ఈ ప్లేస్లోనే ధ్వంస తన నిధిని దాచాడని చెప్పేసి ఇక్కడ ప్రచారంలో ఉంది. దీని కింది భాగంలోనే దాచిపెట్టాడని చెప్పేసి, సొరంగ మార్గం గుండా వచ్చి ఇక్కడే దాచాడని చెప్పేసి ప్రచారంలో ఉంది. ఈ ఓంకారేశ్వర ఆలయం ముందర బురుజును నిర్మించి ఆ తర్వాత నీటి అంచు నుండి మళ్ళీ బంగల్పేట మీదుగా ఈ గోడ నిర్మించారు చూడండి. ఈ గోడ పైనుండి శత్రువులను ఎదుర్కొనేందుకు ఏర్పాట్లు చేశారు. ఇది బంగల్పేటలోని ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి మేడిపల్లి, నీలాయిపేట, అనంతపేట వెళ్ళే మార్గం ఇది. ఇదిగో ఈ బంగల్పేట చెరువులో కూడా ఈ బురుజులు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి కూడా సైనికులు కాపలా కాసి ఎదురుదాడులు చేసేవారంట. ఇది బంగల్పేట ప్రధాన ద్వారం ఇది. ఇక్కడ కూడా ఇప్పటికీ ఫిరంగులు ఉన్నాయి ఇక్కడ.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతటి శత్రు దుర్భేద్యమైన నిర్మల్ కోట గురించి, నిర్మల్ స్థావరం గురించి చాలా చాలా తక్కువ సమాచారమే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఘన చరిత్ర కలిగిన చరిత్ర కనుమరుగై.